పొటాష్ కానీ ఆ 100 కిలోలు అనేది ఏ రకంగా తీసుకోవాలి? ఒక 50% రసాయనిక ఎరువులు, ఒక 25% సేంద్రియ ఎరువులు, మన ఏదైనా కంపోస్ట్ కానీ ఏ ఎరువులైనా కానీ సేంద్రియ ఎరువులు, ఇంకొక 25% పచ్చిరొట్ట ఎరువులు కానీ జీవన ఎరువులు కానీ ఇవి ఉపయోగించినప్పుడు ఏంటంటే మనం ఆ పొల్యూషన్ అనేది తగ్గించుకోవచ్చు. తర్వాత మీ జీవన ఎరువులు వాడినప్పుడు ఏముంది, మీ నేలలో ఉన్న భాస్వరం కానీ నత్రజని కానీ అవన్నీ కూడా మీ మళ్ళీ మీ మొక్కలకు అందుతాయి. అప్పుడు ఖచ్చితంగా 50% మీరు పెట్టుబడి తగ్గించుకున్నట్టే కదా. అది ఎవరు కూడా పాటించట్లేదు.
ఇప్పుడు కొంతమంది ఇప్పుడు పచ్చి రొట్టె కింద జీలుగేస్తున్నాము, మళ్ళీ గడ్డి దాని అంతటా అదే పెరుగుతుంది.
అవును,
గడ్డి కానీ పిచ్చి మొక్కలు కానీ ఆ వాటి ద్వారా పచ్చి రొట్టె వస్తుంది. మళ్ళీ ఈ ఎండుగడ్డినే మనం వరి కోసిన తర్వాత దాన్ని తొక్కించడం వల్ల అది కొంత సేంద్రియ ఎరువు అవుతుంది.
సేంద్రియ ఎరువులు అవన్నీ ఎరువులు కొంచెం మీరు ఏంటంటే
ఆ విధంగా రెండింటి వల్ల వస్తుంది. పశువుల ఎరువు అంటే దాదాపు లేదు.
లేదు, ఆల్టర్నేట్ కంపోస్ట్ ఫర్టిలైజర్ అందరికి మీకు అందుబాటులో ఉంది.
ఇక అది లేకపోతే చెరువు మట్టి.
చెరువు మట్టి దొరికినా మంచిది,
ఇప్పుడు చెరువు మట్టి దొరకడం లేదండి.
ఈ వర్షాలు బాగా పడే చెరువులు నిండటం వల్ల చెరువు మట్టి కూడా దొరకటం లేదు.
చెరువు మట్టి కూడా మీకు దొరకట్లేదు. అందుకే ఆల్టర్నేటివ్ కంపోస్ట్ ఎరువులు మీకు అన్ని అందుబాటులో ఉన్నాయి.
ఈ రెండు మాత్రము ఏంటంటే అందుబాటులో ఉన్నాయి. జీలుగు ఒకటి, జీలుగు జనుము ఈ విధంగా పచ్చి రొట్టె కానీ దాన్ని భూమిలో కలిగి ఉంటాం.
జనుము జీలికలు అందుబాటులో ఉన్నాయి.
గడ్డి పెంచి దాన్ని మళ్ళీ దాన్ని కలిగి ఉంటాం.
మీరు దున్నుకునే ఇంకా మంచిది.
అంటే సహజమైనవి వాటిని తినేసేస్తాయి.
ఆ సహజమైన దాన్ని ఇంకా పెరగడం కోసం వాడమని చెప్పేసి సార్ చెప్తున్నారు. ఆ సహజమైన దాన్ని ఇంకా పెంచుకోవడం కోసం నేలలో ఉన్న బ్యాక్టీరియాకి సంబంధించి ఆ బ్యాక్టీరియాకి మనం ఫుడ్ వేయడం అంతే అండి.
అదే నేను చెప్తున్నాను. అదే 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 నీకు అదే బ్యాక్టీరియా నుంచి ఆహారంగా వాడమని అంటున్నారు. అదే ఇప్పుడు ఎంతో
జీవన ఎరువులు వాడితే వాటిని ఇంకా వృద్ధి చేస్తాయి. అది దాని తర్వాత తర్వాత ఏంటంటే మన సాయిల్ అనేది ఈ పాతకాలంలో ఎట్లా ఉందో దానికంటే కొద్దిగా బెటర్గా అయితే తయారవుతుంది.
ఎందుకంటే భూమిలో ఉన్న బ్యాక్టీరియా ఎప్పుడూ చనిపోదు. నువ్వు ఏదైనా కానీ కెమికల్ కానీ వాడినప్పుడు కొన్ని రోజులు చచ్చిపోతుంది, మళ్ళీ తర్వాత మళ్ళీ అది వస్తూనే ఉంటుంది.
ఆ వాటిని ఉత్తేజం చేయడం కోసమే ఈ అవును.
కొన్ని రోజులు చచ్చిపోతుంది, మీరు అన్నది వాస్తవం. తర్వాత వర్షం ద్వారానో గాలి ద్వారానో ఇంకో ఏ విధంగా అయినా కానీ మళ్ళీ వేరే చోట నుంచి మళ్ళీ ఖచ్చితంగా భూమిలోకి వచ్చి పడుతుంది. మీరు కావాలంటే టెస్ట్ చేసి చూడండి, ఎక్కడైనా కానీ కెమికల్ వాడిన తర్వాత అది ఎప్పుడైతే మనం ఏది కలుపు మందు కానీ ఇంకొక ఏదైనా కానీ అధికంగా మోతాదులో వాడినప్పుడు భూమి నిస్సారం.